మంచి మాటలు. మంచి మనుషుల మనసులు వెన్నలా ఉంటాయి. తులసీదాసు. తలవంపులు తెచ్చుకోవడం కంటే కలవరపడడం మెరుగైనది. మీ దగ్గరున్న పరికరం సుత్తి మాత్రమే అయితే ప్రతి ఒక్కదాన్ని మీరు మేకుగా భావించవలసి వస్తుంది. కష్టాలను తప్పించుకోవడం కాదు, వాటిని అధిగమించడమే నిజంగా గొప్పదనం. ప్రకృతిలో బహుమతులు లేవు, దండనలు లేవు. ఉన్నవన్నీ ఫలితాలే. Are G Ingersoll. ఒక వస్తువు మరో ఉత్పత్తికి ఆలంబం. చేయూతనందించే చేతులలోనే గెలుపు తాళం చెవి ఉంటుంది. పెండ్లికి ముందు కండ్లను పెద్దవి చేసుకుని ఉంచుకోవాలి. పెండ్లి తరువాత వాటిని సగం మూసుకోవాలి. ప్రారంభ వస్తువులన్నీ, విషయాలన్నీ ఉత్తమంగానే ఉంటాయి. లార్డ్ చెస్టర్ఫీల్డ్. ఒకరు మరొకరికి జీవితాన్ని తక్కువ కష్టాలతో కూడిన దానిగా చేయడం కోసం కాకుండా మనం మరి దేనికోసం జీవించగలము? కొద్ది కోరికలతో, చిన్న విషయాలతో తృప్తి పడటమే ఉత్తముని లక్షణం. ఆశలేని వాని కగచాట్లులేవు. అంతరాత్మకు సంబంధించినంత వరకు అధిక సంఖ్యాకుల అభిప్రాయానికి తావులేదు. తలమీద జుట్టు అందాన్నిస్తుంది. తలలోని జ్ఞానం గొప్పదనాన్ని కలిగిస్తుంది. అడిగిన వెంటనే ఇవ్వబడిన దానం గొప్పది. దిగులు దౌడు తీసే గుర్రంలాంటిది. దౌడు తీస్తూనే ఉంటుందే కాని అది మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్లదు. మనకు తెలిసినది స్వల్పమని తెలుసుకునే వారెందరూ. మనసు భగవంతుడికి అప్పగించి హస్తాలను పనికి అప్పగించే స్వామి ఓంకార్. ఉదారత గౌరవాన్ని ముందుకు చొచ్చుకుని వచ్చేలా చేస్తుంది. చదవకుండా ఉండడం కంటే పుట్టకుండా ఉండడమే మేలు. కారణం అజ్ఞానమే దురదృష్టానికి మూలం. కోరిక ముగించిన చోట శాంతి ప్రారంభిస్తుంది. గొప్పవారు లేనిదే మనం ఏ గొప్పదాన్ని సాధించలేము. తాను గొప్పవారం కావాలని నిర్ణయించుకున్నప్పుడే మనుషులు గొప్పవారవుతారు. సత్యం అంతా శాశ్వతమైనది. సత్యం ఎవరి సొత్తూ కాదు. ఏ జాతికి, ఏ వ్యక్తికి సత్యంపై ప్రత్యేక హక్కు లేదు. ఎప్పుడూ క్రొత్తనే కోరుకుంటుంది మానవత. మతం అన్నది చదవడంలో కాదు, చేయడంలో ఉంది. మీ తప్పులు మీ విజయానికి కావలసిన కొత్త పాఠాలు. అతి జాగ్రత్తగా ఉన్న వ్యక్తి జీవితంలో కొద్దిగానే సాధిస్తాడు. వేదన అనేది రానున్న కష్టానికి చెల్లించే ముడుపు. జీవించడం అన్నది ముఖ్యం కాదు, ఈ కొద్ది జీవితంలో మనం ఏమి చేశామన్నదే ముఖ్యం. పైసాకు కొరగాని పనులతో సతమతమవడం కంటే ఏమీ చేయకుండా ఉండడమే నయం. ఆత్మను కోల్పోయాక లోకాన్నంతా జయించినా శాంతి సమకూరదు. చాలామంది సలహాలు తీసుకుంటారు, కాని వివేకవంతులే దాని నుంచి లాభం పొందుతారు. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ. మంచి జ్ఞాపకశక్తి మంచిదే, కాని ఇతరులు మీకు కలిగించిన హానిని మరచిపోయే సామర్థ్యం అన్నదే గొప్పతనపు పరీక్ష అవుతుంది. దొంగను పట్టుకునేందుకు ఒక దొంగను నియమించండి. ఈ ప్రపంచలో సేవ ఉత్తమమైన ప్రార్థన. మన చుట్టూ ఉన్నవారిని ప్రేమించడమే ఉత్తమమైన ఆరాధన. ఆత్మవిశ్వాసం అన్నది దాని కలిగి ఉన్న వ్యక్తికి అద్భుతమైన ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ధనవంతుడిగా మరణించడం కంటే ధనవంతుడిగా జీవించడం హాయి. దూర ప్రాంతమం పాత స్నేహితుడిని కలవడం అన్నది సుదీర్ఘమమైన కరువు తరువాత వచ్చే వానంత ఆనందాన్ని ఇస్తుంది.
మీ పట్ల మీరు శాంతంగా వ్యవహరిస్తే ఇతరులతో మీరు ఎప్పుడూ ఘర్షణ పడలేరు. ప్రతి పరాజయం విజయాన్ని మరి కాస్త సన్నిహితం చేస్తుంది. మనస్సు గాలిగొడుగు లాంటిది. తెరచినప్పుడే అది పనిచేస్తుంది. నిజం కోసం మనం అన్నింటిని త్యజించవచ్చును. కానీ దేనికైనా సరే నిజాన్ని మాత్రం త్యజించకూడదు. ఆనందం సుగంధం లాంటిది. మీపైన కొన్ని చుక్కలు పడకుండా ఇతరులపై చల్లలేరు. అవకాశం అనేది రాదు, అది ఇక్కడే ఉంటుంది.